ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh మాజీ మంత్రి అంబటి రాంబాబు గారిని ఇటీవల అరెస్టు చేసిన సంగతి మనకు తెలిసిందే. తాజాగా అంబటి రాంబాబు మాజీ మంత్రి గారికి బెయిల్ మంజూరైంది. Guntur special mobile court Ambati Rambabu గారికి బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కస్టడీ పిటిషన్ను డిస్మిస్ చేసి పారేసిన మొబైల్ కోర్టు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిపై చేసిన వ్యాఖ్యలు, పోలీసులు అరెస్ట్ చేసిన కేసుల్లో తాజాగా అంబటి రాంబాబుకు బెయిల్ రావడం జరిగింది. అయితే ఇదే కేసుల్లో రాజమండ్రి జైల్లో రిమాండ్లో ఉన్నారు ప్రస్తుతం అంబటి రాంబాబు గారు. పోలీసుల కస్టడీ పిటిషన్ను తిరస్కరించింది. గత ఏడాది నవంబర్ నెలలో కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలకు సంబంధించిన ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ ప్రజా ఉద్యమం పేరుతో ర్యాలీ నిర్వహించిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఇక్కడ గుంటూరులో ఈ ర్యాలీ నిర్వహించిన అంబటి రాంబాబుపై పట్టాభిపురం పోలీసులు అక్రమ కేసులు నమోదు చేశారు. ఈ అక్రమ కేసుకు సంబంధించి గుంటూరు కోర్టులో పోలీసులు అంబటి రాంబాబును హాజరుపరిచారు ఈ రోజున. దీంట్లో విచారణ చేపట్టిన కోర్టు ఈ నెల ఇరవై రెండవ తారీఖు దాకా రిమాండ్ను విధించింది. దీంతో chandrababuపై వ్యాఖ్యలు చేశారంటూ జనవరి ముప్పై ఒకటిన అరెస్ట్ చేసిన కేసుల్లో బెయిల్ అయితే వచ్చింది. కానీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కేసుల్లో తాజాగా ఈరోజు పెట్టిన ఆ కేసుల్లో మాత్రం ఈ నెల ఇరవై రెండు వరకు రిమాండ్లోనే ఉంటారు. ఇక ఈ కేసుల్లో కూడా బెయిల్ వస్తే అంబటి రాంబాబు గారు వెంటనే అప్పుడు విడుదలవుతారు. అంటే ఒకటిసారి ఇక్కడ గమనించాలి, మొదట అంబటి రాంబాబు గారిని ఏ కారణం చేత అరెస్టు చేశారంటే అంబటి రాంబాబు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న chandrababu నాయుడు గారిని అనకూడని పదాలను వాడి తిట్టారు కాబట్టి అరెస్ట్ చేశారు. దాంట్లో ఈరోజు బెయిల్ అయితే వచ్చేసింది కదా మొబైల్ కోర్టులో. కాకపోతే ఇక్కడ గతేడాది నవంబర్ నెలలో, ఈ ఏడాది కాదు గతేడాది నవంబర్ నెలలో కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలకు సంబంధించి ఆ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించి ప్రజా ఉద్యమం పేరుతో ఏదో ర్యాలీ చేశారు. ఆ ర్యాలీలో పోలీసులకు విఘాతం కలిగించేలా అంబటి రాంబాబు వ్యవహరించిన తీరులో మాత్రం ఇది కూడా దాదాపు రేపు ఎల్లుండో బెయిల్ వస్తుంది. ఇక్కడ కూడా ఖచ్చితంగా అంబటి రాంబాబు త్వరలో బెయిల్ మీద బయటకు ముత్యంలా, కడిగిన ముత్యంలా, తప్పు చేయని వ్యక్తిగా, ధర్మం గెలిచిందన్నట్టుగా, వాస్తవం నిర్మో నిర్మోహమాటంగా గెలుస్తుందనే మాదిరిగా వస్తుంది. ఇక్కడ మరో వైఖరి స్పష్టంగా కనబడుతుంది. అన్యాయపు చర్యలు ఎప్పుడు కూడా ఎక్కువ రోజులు ఆడవు. తప్పుడు సమాచారాలు, అన్యాయపు ఆటలు, దొంగ కేసులు చట్టం ముందు చెల్లవు. ఈరోజు andhra pradeshకి సంబంధించి Guntur special mobile court Ambati bail మంజూరు చేస్తూ కస్టడీ పిటిషన్ను డిస్మిస్ చేసి పారేసింది. chandrababuపై చేసిన వ్యాఖ్యలకు పోలీసులు అరెస్ట్ చేసిన తీరుకు బెయిల్ ఇచ్చేస్తుంది. ఈ కేసుల్లో రాజమండ్రి జైల్లో బెయిల్ వస్తుందని పోలీసులకు ముందే తెలుసు కాబట్టి ఈ బెయిల్ రాగానే అంబటి రాంబాబు ఇప్పుడే విడుదలైతే బాగుండదు కాబట్టి మరికొద్ది రోజులు అంబటి రాంబాబును చిత్రహింసలు గురి చేయాలి, అరెస్ట్ జైల్లో పెట్టాలి కాబట్టి ఇమీడియట్లీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైసీపీ ప్రజా ఉద్యమం చేసింది. ఆ రోజు ర్యాలీలో గుంటూరులో ర్యాలీలో పట్టాభిపురం పోలీసులను ఇబ్బంది పెట్టారు కాబట్టి అక్రమ కేసులు పెట్టడం, ఇలాంటి అక్రమ కేసులు నిలబడవు, ఇలాంటి అక్రమ ఆలోచనలు కలిగిన వాళ్లకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తామంటూ వైసీపీ నాయకులు హెచ్చరిస్తున్నారు. తప్పుడు సాంప్రదాయం ఏదైతే మీరు సృష్టించారో అది ఇత్తనంలా బాగి రేపొద్దున చెట్టు అయి నిలుస్తుంది, ఆ చెట్టు మీ కిందికి వచ్చి మొలుస్తుంది అంటూ కూడా గట్టి గట్టిగానే హెచ్చరిస్తూ పోతున్నారు. ఏదేమైనా అంబటి రాంబాబు గారికి అయితే తాజా పరిణామాల్లోనైతే ఊరట లభించింది. తాజా పరిస్థితులు అయితే ఆయన కాస్త రిలీఫ్. ఇక ఆయన ఒకటి రెండు రోజుల్లో ఈ తాజాగా పెట్టిన అక్రమ కేసుల్లో కూడా బెయిల్ వచ్చి బయటకైతే నిర్మోహమాటంగా సత్యం గెలిచిన మాదిరిగా ముత్యం కడిగినలాగా కడిగిన ముత్యంలాగా ఆయన బయటకు రావడం జరుగుతుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.